ఈ టేబుల్ మీద కూరగాయలు అన్నీ పడతాయి. అసలు మనకు కూరగాయలు చాలా వస్తాయి. ఈ టేబుల్ చిన్నగానే ఉన్నట్టుంది. కొత్త పందిరి, కొత్త టేబులు, తోటలో వచ్చిన కూరగాయలు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇన్ని రోజులు నేను కూరగాయలు తెంపిన కదా, తెంపిన కూరగాయలు ఎక్కడ పెట్టి మీకు చూపియాలి అని ఒక టెన్షన్ ఉండేది. కింద పెడితే కూర్చోవడానికి ఇబ్బంది, నిలబడి చూపిస్తే నేను చూపిస్తే మీకు కనిపించవు. అందుకని కూరగాయలు తెంపినప్పుడల్లా ఓ టెన్షన్ పడేదాన్ని. ఆ టెన్షన్ అయితే ఈ రోజుకు తీరిపోయిందనమాట. ఎలా అంటారా, ఇలా చూడండి, ఇదైతే ఒక టేబుల్. నేను అమెజాన్లో తెప్పించుకున్న ఈ టేబుల్. అయితే నేను ఇంతకుముందు ఇక్కడ ఒక సిమెంట్ దిమ్మ వేసేసి గ్రానైట్ వేపిద్దామని ప్లాన్ చేసుకున్నా. ఈ పందిరి చేపించేటప్పుడే ఇక్కడ ఒక సిమెంట్ దిమ్మ కట్టుకొని గ్రానైట్ బండ వేపించుకుందామని మేస్త్రిని పిలిచి అడిగిననమాట. అలా అయితే ఎప్పటికీ పర్మనెంట్గా ఉంటుందని. కానీ మేస్త్రి చాలా డబ్బులు అవుతాయి అని చెప్పిండు. అంటే ఇంచుమించు పదివేల వరకు ఖర్చు వస్తుందని చెప్పిండు. అంత ఖర్చు అవసరమా అని చెప్పి నేను ఒక ఆలోచన చేసి అమెజాన్లో ఒక టేబుల్ అయితే తెప్పించుకున్నా. మరి ఇప్పుడు ఆ టేబుల్ ఎలా ఉంది, దాని రేట్ ఎంత, వివరాలు తెలుసుకుందాం రండి. ఇదే అండి నేను అమెజాన్లో తెప్పించుకున్న టేబుల్, చాలా పెద్దగా ఉంది. అయితే ఇప్పుడు ఇప్పి చూద్దాం. కూరగాయలు ఎప్పుడు మనకు చాలా వస్తుంటాయి కదా, ఆ కూరగాయలన్నీ టేబుల్ మీద పెట్టి చూపిస్తేనే మన తోటలో ఎన్ని కూరగాయలు వచ్చినాయి అనేది మనకు తెలుస్తుంది కదా. ఇంకా ఈసారి మన తోటలో కూరగాయలు ఎక్కువే ఉన్నాయి కదా, అవన్నీ టేబుల్ నిండాలని చెప్పి ఇలా టేబుల్ అయితే తెప్పించిన. సిమెంట్ దిమ్మెతో కట్టుకొని గ్రానైట్ వేయించుకుందాం అనుకున్నా, కానీ అది ఒకే దగ్గర ఉంటుంది, అలాగే ఖర్చు ఎక్కువ వస్తుంది. కానీ ఇది ఎక్కడంటే అక్కడ మనం వాడుకోవచ్చు. అంటే ఒక డైనింగ్ టేబుల్లా వాడొచ్చు, అలాగే మనకి ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి తీసుకెళ్ళొచ్చు అనమాట. చాలా బరువే ఉంది. బా, ప్యాకింగ్ అయితే భలే స్ట్రాంగ్గా చేసిర్రు.
ఇవి మనము ఎక్కడంటే అక్కడ తీసుకుపోవచ్చు. టేబుల్ లాగా తయారు చేసుకొని మళ్ళీ ఇప్పి ఇలా ప్యాకింగ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటే ఏమవుతుంది అంటే జాగా సేవ్ అవుతుంది అనమాట. ఈ టేబుల్ మీద కూరగాయలు అన్నీ పడతాయి. అసలు మనకు కూరగాయలు చాలా వస్తాయి. ఈ టేబుల్ చిన్నగానే ఉన్నట్టుంది. ఓహో, ఇట్లా ఉన్నాయా?
ఇట్లా ఇట్లా
ఆహా,
ఇట్లా పెట్టాలి.
కాదు, అది గిట రాంగే. ఇగో ఇవి అనుకుంటా.
ఇట్లా
ఎలా?
ఇట్లా పెట్టాలి ఇక అది.
ఆహా, ఇట్లా పెట్టి అందులోకి దిగేసేయాలి.
ఇది ఇట్లా పెట్టాలి. ఇట్లా మళ్ళీ ఒకసారి ఇట్లా.
చూడండి, మన టేబుల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తోటలో కూరగాయలు తెంపడమే లేటు. కూరగాయలు తెంపేసి టేబుల్ అయితే నింపేద్దాం. ఇన్ని రోజులు చాలా ఇబ్బంది అయింది కూరగాయలు తెంపి చూపించడానికి. ఇంచుమించు నాలుగు సంవత్సరాల నుండి అట్లానే చూపించిన మీకు. కానీ ఇప్పుడు కొత్త పందిరి, కొత్త టేబులు, తోటలో వచ్చిన కూరగాయలు చక్కగా చూపిస్తా. ఇంకా ఈ టేబుల్ రేట్ వచ్చేసి పంతొమ్మిది వందలు. అమెజాన్లో తెప్పించుకున్నాము. మనం సిమెంట్ దిమ్మేసి గ్రానైట్ వేస్తే పదివేలు అడిగినరు. ఇక ఇక్కడ జాగంతా వేస్ట్ అవుతుందని ఇలా అయితే టేబుల్ తెప్పించుకున్నాము. పంతొమ్మిది వందలలో మనకు టేబుల్ వచ్చేసింది. కూరగాయలు చూపించడమే కాదు, మనము అక్కడ డైనింగ్ టేబుల్గా వాడుకోవచ్చు. అలాగే మనకు దావతులప్పుడు ఏవైనా వడ్డించుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. ఎక్కడంటే అక్కడ తీసుకుపోవచ్చు. మళ్ళీ ప్యాక్ చేసుకొని డబ్బాలో పెట్టుకోవచ్చు. అవసరం ఉన్నప్పుడు ఇక్కడ పెట్టుకొని కూరగాయలు చూపించవచ్చు. అట్లా ఎక్కడంటే అక్కడ తీసుకుపోవచ్చు. జాగా సేవు, అలాగే రేటు తక్కువ, అలాగే నాలుగు విధాల ఉపయోగం. మరి ఇదన్నమాట ఈ టేబుల్ విశేషాలు. తోటలోకి వచ్చిన కొత్త టేబుల్. మరి మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.